హలో అండి అందరికీ, అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నాం, మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాం. సో మా తమ్ముడికి మళ్ళీ మా ఆచారం ప్రకారం పెళ్లి చేయబోతున్నాం అని చెప్పాము కదా, దాంట్లో భాగంగా ఈ వీడియో కూడా. సో ముందు వీడియోస్ కూడా చూడకుంటే ఎవరైనా కొత్తగా చూస్తుంటే మా ఛానల్ తప్పకుండా ఆ వీడియోస్ కూడా చూడండి. ఎవరైనా కొత్తగా చూస్తుంటే తప్పకుండా మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో పూర్తిగా చూసి నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇక బంధువులందరూ వస్తారు, నాన్ వెజ్ అయితే చేపించబోతున్నాం. దానికోసమని తెల్లగడ్డలు తెచ్చామన్నమాట. తెల్లగడ్డలు అయితే అందరూ కూర్చొని వలుస్తున్నారు. ఇక అల్లాన్ని కూడా వలచాలి కాబట్టి ఇంకా నీళ్ళల్లో అయితే నానేస్తున్నాము. నీళ్ళలో ఒక గంట పాటు వాగిన అంతే, సో త్వరగా వలచడానికి వీలుగా ఉంటుందనేసి. సో అల్లం కూడా ఒక పది కేజీలు, అలాగే తెల్లగడ్డలు కూడా ఒక టెన్ కేజీస్ దాకా తెచ్చామన్నమాట. వంట వాళ్ళని కూడా పిలిచాము, అంటే క్యాటరింగ్ చెప్పేసాము, వాళ్ళే వచ్చి వంట చేస్తారు. కాకపోతే మనం ఇవన్నీ కూడా వాళ్ళు ఇచ్చేయాలి వాళ్ళకి. ఇక ఇంట్లో క్లీన్ చేయడం అలాగే బయట మొత్తం క్లీన్ చేయడం అయితే అయిపోయింది. కాకపోతే మా ఇంటి ముందర కొంచెం మట్టి ఉందన్నమాట. గార వేసిన తర్వాత ఇటు సైడ్ అంతా మట్టి వేసినాం, చూడ్డానికి మట్టి మట్టిగా బాగాలేదు. సో అందుకే అనిపించింది కొంచెం అలికి ముగ్గు వేస్తే బాగుంటుంది కదా చూడ్డానికి అనేసి. దానికోసమని ఇక్కడైతే మొత్తం నేను అలికేస్తున్నా, ఈ కొంచెం భాగమే అలుకుతున్నా అనమాట. సో ఆ పాటికే ఆఫ్టర్నూన్ అయిపోయింది, బంధువులు ఒక్కొక్కరుగా వస్తున్నారు. సో వాళ్ళు వచ్చినప్పుడు చేస్తే బాగోదు అని టకటకా కొంచెం ఏదో అలికేస్తున్నా అనమాట. అలికి ముగ్గులు అయితే వేస్తే బాగుంటుంది అనేసి. ఇక్కడ అలికేసిన తర్వాత ఇంకొంతసేపు ఆరని అనేసి గుడి దగ్గరికి అయితే వెళ్ళాను అనమాట. గుడి దగ్గర కూడా ఇంకా ముగ్గు వేయాలి, ఎందుకంటే కడిగేసాం కానీ మా నాన్న వాళ్ళు ఇంకా గుడి ముందర పందిరివన్నీ వేస్తున్నారు, ముగ్గు వేస్తే మొత్తం తొక్కేస్తారనేసి అక్కడ ముగ్గు ఏం వేయలేదనమాట. సో గుడి ముందర మొత్తం పందిరి వేయడం, తోరణాలు కట్టడం, అలాగే స్వామి అమ్మవారిని స్వామివారిని ఇద్దరిని కూడా అలంకరించడం మొత్తం అయిపోయింది. ఇక పూలు ఇంట్లోకి పూజకి అలా కావాలి కాబట్టి విడి పూలు తెచ్చుకున్నాం. కట్టిన పూలు తెచ్చుకుంటే ఎక్కువ రేటు, పైగా ఎందుకులే అనేసి. సో బంధువులు చాలా మంది వస్తారు, వాళ్ళ దగ్గర కట్టించేయచ్చు అనేసి కొన్ని పూలు అయితే తెచ్చేసామన్నమాట. ఒక ఫైవ్ కేజీస్ దాకా ఈ బంతి పూలు అయితే తెచ్చాము. నందు వాళ్ళమ్మ అయితే కడుతుంది. ఇక అన్ని పనులు అయిపోయాయి. ఇక్కడ ముగ్గు వేయడం ఒకటి మిగిలి ఉందనేసి సో ఇక్కడ గుడి ముందర అయితే నేను నందు ఇద్దరు ముగ్గులు వేస్తున్నాము. ఇక మా చిట్టి తల్లి నిద్రపోయింది అంతసేపు, ఇప్పుడైతే లేసేసింది అనమాట. ఇంకా అందరూ ఎవరి పనులు వాళ్ళు బిజీగా ఉండడం వలన ఇంకా మా చిట్టి తల్లిని నేనే కొంతసేపు పట్టుకోవాల్సి వచ్చింది అలా ముగ్గు వేస్తూ.
ముగ్గు హని దగ్గర గుటే ముగ్గు घालेचा చిన్ని పాప పుంది పునియాడో చిన్ని పాప తూ మా घालेचा కానీ ముగ్గు घालेचा ముగ్గు ముగ్గు హమ్మాలు घालनो आपण सडक।
ఏం చేస్తున్నారు వీళ్ళు అన్నట్లుగా చూస్తుంది అనమాట. కింద బాగా రెండు కళ్ళు పెద్దవి చేసి మరీ చూస్తుంది. ఇక అక్కడ గుడి ముందర ముగ్గు వేయడం అయిపోయిన తర్వాత నందు అయితే ఇక్కడ ఇంటి ముందర అయితే ముగ్గు వేస్తుంది అనమాట. ఇక దీంతో మా ఇంట్లో క్లీనింగ్ చేయాల్సిన పనులన్నీ అయిపోయినట్లే. ఇక ఇంటి ముందర పందిరి కూడా వేస్తున్నారనమాట. పెళ్లిలాగా చేస్తాం కాబట్టి సో ఖచ్చితంగా పందిరి అనేది ఉండాలి కాబట్టి ఆల్రెడీ మేము రేకులు వేసాము, కానీ ఇంకొంచెం పందిరి కూడా ఉండాలని చెప్పారు పెద్దవాళ్ళందరూ. వద్దనుకున్నాం ఈ పందిరి వేయడం కూడా, కానీ ఇంకా పెద్దవాళ్ళందరూ చెప్తే ఇంకా కొన్ని పట్టలు అప్పటికప్పుడే తెచ్చి సో పందిరైతే వేసామన్నమాట. వెల్లుల్లి అయితే వలచడం అయిపోయింది. ఇంకా అల్లం అయితే నానుతుందన్నమాట. ఇంకా అంతలోనే పుదీనా కొత్తిమీర కట్టెలు అయితే తెచ్చారు. అవి కూడా కట్టెలన్నీ తీసి వాటిలో గడ్డి పూచులు అవి ఉంటే అవన్నీ కూడా శుభ్రం చేస్తున్నారు. ఇక బియ్యం కూడా నానేసాము, ఎందుకంటే నైట్ మాకు ఒక సాంగ్యం ఉంది. ఆ సాంగ్యానికి బియ్యం పొడి అవసరం వస్తుంది. అందుకోసం ఇప్పుడే బియ్యాన్ని నానేసి ఆరేసి పొడి కొట్టించుకొని వచ్చేయాలి టౌన్కి వెళ్ళి. సో దానికోసమని బియ్యాన్ని కూడా నానేసాం. అండ్ ఇంటి ముందర కూడా ఒక తోరణం లాంటిది కట్టామన్నమాట. సో ఇవన్నీ అయిన తర్వాత మళ్ళీ గుడి ముందర అయితే చెత్త పడింది అనమాట. అంటే మళ్ళీ తోరణం లాంటిది అలా తీసి కట్టారు బాగలేదనేసి. అప్పుడు మళ్ళీ చెత్త పడింది, చెత్త ఉంటే బాగోదు నచ్చదనేసి మళ్ళీ నేను మొత్తం కూడా తోస్తున్నా. సో ఇలా మొత్తం తోసిన తర్వాత ఇంక అంతలోనే మొత్తం కొత్తిమీర పుదీనా మొత్తం మళ్ళీ శుభ్రం చేసేసి కట్టెలు కట్టేశారు. సో ఇవి మళ్ళీ కట్ చేయాలి, అంటే వంట వాళ్ళు వస్తారు, వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు కట్ చేసేస్తారు. సో ఇవన్నీ కూడా మళ్ళీ సంచులో వేస్తున్నా.
ఆచు దేఖని ఆటో బండి పాడు ఆటో
సరేనా?
एक नलभै सेकेन्ड काडा पछि ओडी फेरे हिम्म सामियाना फेरे।
దిక్కులో వాన పడుతుంది, వానలు పడుతున్నాయి ఆ పక్క.
అదే చల్ల గాలి వస్తుంది మధ్యాహ్నం నుంచి ఏమన్నా
వాన పడకపోతే బాగుంటుంది ఈరోజు.
రాదు రాదు.
मैं बाहर कन्न दकाल बाहर बाहर
పదహైదు లీటర్లు ఇది పెరుగు తేలా, పెరుగు తెల్లారి తెస్తా, ఏడు గంటలు తెస్తా.
సరేలే, అది అడగండి.
ఇప్పుడు తెస్తే పులుపు అయిపోతుందని.
ఇప్పుడు చేసుకొని ఏం చేస్తావు?
ఫ్రిడ్జ్లు కూడా అంత ఇదిగా లేవు.
मुझे बात उम्मा लगा उम्मा देखाल समियाना
ఏమే యాడా
समियाना लगा
ఏ బుజ్జి,
కేనా?
పెద్దాయనా?
బుజ్జి, చాకులు ఎత్తుకొని రా ఇడికి.
थोड़े
మా ఊళ్ళో అల్లము పుదీనా కొత్తిమీర అవి వేయన్నారు, టమోటాలు తెస్తా.
ఏ హరిరామ్.
ఇక అల్లం ఒకటి మిగిలింది కాబట్టి అల్లాన్ని అయితే అందరు కూర్చొని వలుస్తున్నారు. ఇక నాకైతే పాపనిచ్చారనమాట కొంతసేపు ఆడిచానే. తనైతే ఒక చోట ఉండడం లేదు, ఏడుస్తుంది అనేసి ఇంక ఎత్తుకొని తిరుగుతున్నా నేనైతే. ఇంక అంతలోనే సామియానా వాళ్ళు వచ్చారు. ఎందుకు ఏమో తెలియదు కానీ సడన్ గా ఎక్కువ గాలి అయితే వస్తుందన్నమాట. ఎక్కడ వర్షం వస్తుందని భయంగా ఉంది. మోడం కూడా ఉందన్నమాట వర్షం వచ్చేలా. సామియాని అయితే నేరేడు చెట్టు అటు సైడ్ వేద్దాం అనుకున్నాం, కానీ అక్కడ స్పేస్ సరిపోదంటే మళ్ళీ ఇక్కడ వేసామన్నమాట. సో వర్షం వచ్చేలా ఉంది, ఏం చేయాలో ఏం అర్థమే అవడం లేదు. సో ఇంకో పక్క వంట వాళ్ళు వచ్చారు. రేపు మార్నింగ్ కి ఇంకా అన్ని వాళ్ళ మసాలాలు అయితే సపరేట్ చేసి మాకు ఇచ్చారు, మిక్సీ పట్టించుకొని రావాలి అనేసి. అండ్ ఆనియన్స్ అలాగే టమోటాస్ అన్ని కూడా ఇప్పుడే కట్ చేసుకుంటున్నారు. ఇక వంట చేసే సామాన్లు అన్ని కూడా అక్కడ దించేసి వెళ్ళిపోయారనమాట. పిల్లలు తిరుగుతున్నారు, చిన్న చిన్న గెరిట్లు అవన్నీ ఎత్తుకున్నారనుకోండి, వాటికి కూడా మనం డబ్బు కట్టించాలంట. అందుకని చిన్న చిన్నవి ఉంటే అవి నేను తెచ్చి ఇంటి దగ్గర పెట్టాను. అండ్ డమ్ము కూడా వాటర్ అంటే వాటర్ కావాల్సి ఉంటుందని డమ్ము కూడా ఒకటే చెప్పాము, కానీ సరిపోదన్నారు ఇక్కడ వంట వాళ్ళైతే. సో దానికోసం మళ్ళీ పల్లి వాళ్ళ దగ్గర రెండు డమ్ములు అయితే తీసుకుని వచ్చి మొత్తం నాలుగు డమ్ములకైతే నీళ్లు పట్టేసామన్నమాట. మోటార్ కరెంటు మార్నింగ్ తో ఉండదు, సో వాటర్ మార్నింగే కావాల్సి వస్తుందని ఇప్పుడే నీళ్లు కూడా పట్టేశాము. ఇంక అంతలోనే ఈవినింగ్ అయిపోయింది. మా తమ్ముడు పెళ్లికి చేయాల్సిన సాంగ్యం నైటే ఉంది కాబట్టి ఇక మా నాన్న వాళ్ళ సమాధి దగ్గర వెళ్ళి పూజ అయితే చేసుకుని రావాలి ముందే మేము. సో నైట్ లో వెళ్ళలేం కాబట్టి ఇప్పుడే వెళ్ళి పూజ చేసుకుని వద్దామనేసి నేను మా చిన్న తమ్ముడు మోని ముగ్గురం కూడా సో టెంకాయలు పూజ కావాల్సినవన్నీ కూడా తీసుకొని బయలుదేరామన్నమాట. సో అప్పటికి నైట్ అయిపోతూ వస్తుంది. సో అక్కడ పూజ చేసుకొని వచ్చేస్తే ఇంకా నైట్ ఆ బంధువులందరూ వస్తారు, ఇంకా మిగతా వర్క్ అంతా స్టార్ట్ చేయొచ్చని. ఇక తల్లో పెట్టుకోవడానికి పూలు కావాలి కాబట్టి అవి కూడా అందరూ కూడా కూర్చొని కడుతున్నారు. సో మా ఇల్లు చూడండి మొత్తం వస్తువులతో అంతా నిండిపోయింది. ఇక మేమైతే పొలం దగ్గరికి వచ్చేసి పూజ మొత్తం చేసేసి అలా ఇంటికి వెళ్ళిపోయాము. నెక్స్ట్ ఇంకా ఏమేం పనులు చేసాం, అలాగే ఎలా జరిగింది, మా మా పద్ధతిలో ఎలా చేసాం ఏంటి అనేది సో నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. సో తప్పకుండా ఆ వీడియో కూడా చూడండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి కొత్తగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని. Thank you so much అందరికీ.